హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం బీరకాయ టమాటా కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్పినట్టుగా చేయండి, చాలా బాగుంటుంది. అన్నంలోకైనా కానీ చపాతీలోకైనా కానీ. ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకొని పొట్టు తీసుకొని ఇలా కట్ చేసుకొని పెట్టుకోండి ఈక్వల్గా. ఇంకా మనం పెనం తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకున్నాక తగినన్ని ఆవాలు, తగినన్ని జీలకర్ర ఇవన్నీ వేగాక మనం ఒక ఆనియన్ తీసుకొని సన్నగా ఇలా కట్ చేసుకొని వేసుకుందామండి ఆయిల్లో. ఇంకా చిటికెడంతా కరివేపాకు, పచ్చిది కాకుండా ఎండిపోయిన కరివేపాకు వేసుకుందాము. ఈ టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా ఇవి ఐదు నుంచి పది నిమిషాల వరకు గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. చిటికెడంత పసుపు వేసుకుందాము. ఇంకా బాగా కలపండి. ఇంకా అల్లం పేస్ట్ నేను ఇంట్లో చేసింది వేస్తున్నాను, లేదంటే మీరు తెల్లగడ్డలైనా వేసుకోవచ్చు. చూడండి, ఇంకా అల్లం పేస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఫ్రెష్ ఇది అల్లం పేస్ట్. ఇంకా మనం ఏవైతే వేసామో ఆనియన్స్, సాసోలు, జీలకర్ర, కరివేపాకు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకున్నాము. ఇంకా మనం బీరకాయ తోలు తీసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, చూడండి ఈ విధంగా కట్ చేసుకోండి. ఇంకా ఆనియన్స్ వేగిపోయాయండి. ఇంకా మనము బీరకాయ వేసుకున్నాము. ఇలా ఈక్వల్గా కట్ చేసుకొని వేసుకోండి. బీరకాయ అనేది త్వరగా వేగిపోతుంది. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే బీరకాయ కర్రీ రెడీ అయిపోతుంది. ఈ విధంగా బాగా కలుపుకోండి. ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బాగా కలపండి ఇలా. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేసి తీయండి. చూడండి, బీరకాయ అనేది దాంట్లో బీరకాయ అంటేనే వాటర్ మొత్తము, బీరకాయ దాంట్లో ఉన్న వాటర్ అంతా తెమ్మగా అయిపోయింది ఒక పది నిమిషాలు మూత పెట్టేసరికి. ఇంకా మనము రెండు టమాటాలు బాగా మాగినోటి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకునేసాము. చూడండి, బాగా మాగిన టమాటా వేస్తున్నాను నేను. ఇంకా ఒక ఐదు నిమిషాలు ఇలా బాగా కలుపుకోండి. ఇంకా త్వరగా వేగనీకే చిటికెడంత ఉప్పు వేసుకుందాము. చూడండి, ఉప్పు వేస్తున్నాను. ఈ బీరకాయ కర్రీ చాలా రకాలుగా చేస్తారు. కొందరు పొడి వేస్తారు, పాలు వేస్తారు, పెరుగు వేస్తారు. కానీ ఇది ఈ మూడు లేకుండా నేను వెరైటీగా చేస్తున్నాను. ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకో పది నిమిషాలు మూత పెట్టేసి తీయండి. చూడండి, వాటర్ అనేది వచ్చేసింది. బీరకాయ టమాటా వేసాం కదా, అది ఎసురు ఉడికేసరికి వాటర్ అనేది వచ్చేసాయి. ఇంకా మనం కావాల్సిన మసాలా వేసుకున్నాము. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇంకా మనము ఒక టేబుల్ స్పూన్ కారం పొడి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాము.
ఇంకా బాగా కలపండి. నేను గరం మసాలా కూడా వేయట్లేదు. ఈ కర్రీకి ఎక్కువ మసాలా ఉండదు, కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. ట్రై చేయండి, సింపుల్గా అయినా కూడా బాగుంటుంది. ఇంకొక పది నిమిషాలు మూత పెట్టేసి తీయండి. చూడండి, ఒక చిన్న గ్లాస్ అని వాటర్ వేయండి. ఎందుకంటే టమాటా ఇంకా బాగా ఉడకనీకే, నేను సూప్ రానికే కొంచెం అంతా వాటర్ వేస్తున్నాను. ఈ విధంగా చేసుకోండి. ఎక్కువ వాటర్ లేకుండా, ఎక్కువ మసాలా లేకుండా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక పదహైదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. చూడండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాను నేను. చూడండి, మొత్తం ఉడికిపోయింది. చిటికెడంతా కొత్తిమీర వేసుకుందాము. ఇంకా కొత్తిమీర వేసినాక ఒక ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. బీరకాయ ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకా ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఉప్పు ఏమైనా తక్కువ ఉంటే చిటికెడంత వేసుకోండి. చూడండి, బీరకాయ ఉడికిపోయింది. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. మా ఛానల్ చూడండి, ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేయండి. Thanks for watching.